మీకు తెలుసా శ్రీవారి అపాంగం ఎందుకు ఎప్పుడు కుదిస్తారు అని? తిరుమలలో స్వామివారి మూల విరాట్ కన్నులు కప్పేసేలాగా పెద్ద నామం ఉంటుంది. గురువారం రాత్రి పూలంగి సేవ అయ్యాక నామానికి సడలింపు చేసి చిన్నది చేస్తారు. అందువల్ల శుక్రవారం నాడు అభిషేకం కానీ ఆ తర్వాత దర్శనం కానీ దొరికితే అప్పుడు మనం స్వామివారి నేత్ర దర్శనం చేసుకోవచ్చు. మిగతా అన్ని రోజులు పెద్ద అపాంగం. ఎందుకంటే రామానుజుల వారి కాలంలో ఈ మూర్తి శివుడని, అమ్మవారని, కుమారస్వామి అని, బుద్ధుడని ఇలాంటి చాలా వాదనలు వస్తే పురాణాల ఆధారంగా ఆయన విష్ణుమూర్తి అని నిరూపించి భవిష్యత్తులో ఇలాంటి సందేహం రాకుండా మూడు కట్టుదిట్టమైన నియమాలు చేశారు. మొట్టమొదటిది పెద్ద నామం పెట్టాలి. కంటి చివరి కొలికలు కొద్దిగా కన్నులు మాత్రమే కనపడాలి. అభిషేక సమయంలో తప్ప ఈ నామాన్ని ఎప్పుడూ సడలించకూడదు. రెండవది, స్వామివారి మూల విరాట్కు శంకు చక్రాలు లేవు. వాటిని బంగారు ఆభరణాల కింద పెట్టాలి. ఎప్పుడూ వాటిని తీయకూడదు. మూడవది, స్వామి వక్షస్థలంలో ఇరువైపులా శ్రీదేవి భూదేవి అమ్మవార్ల మూర్తులు పెట్టాలి. ఈ మూడు నియమాలను రామానుజుల వారు ఆదేశించారు. అప్పటి నుండి ఈ ఆచారం అలానే కొనసాగుతుంది. ఎలా ఉన్నా ఆనంద నిలయంలో శ్రీవారు ఎంతో అందంగా ఉంటారు. omnamovenkatesaya.